ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా ఉన్నతాధికారులకు, అధికారులకు చంద్రబాబు దిశానిర్దేశం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నందున ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను అప్రమత్తం చేశారు. కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన సీఎం ఆయా జిల్లాల్లో పరిస్థితులు, నమోదైన వర్షపాతం వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుత పరిస్థితులు, తీసుకుంటున్న చర్యలు, సన్నద్ధతను కలెక్టర్లు చంద్రబాబుకు వివరించారు. జిల్లాలో నమోదైన వర్షపాతాన్ని అంచనా వేసుకుని ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సీఎం సూచించారు. సోమవారం కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల ప్రభావం ఇక్కడ కనిపిస్తూ ఉందన్నారు. సో అందువల్ల అధికారులు అందరూ కూడా జాగ్రత్తగా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ముఖ్యంగా డ్రోన్లను అయితే ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. పునరావాస కేంద్రాల్లో కూడా అన్ని వసతులు కల్పించాలని చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా సహాయం కోసం సెంట్రల్ కంట్రోల్ టీంలను అయితే సంప్రదించాలని చెప్పారు. ఏజెన్సీలో భారీ వర్షాలు, వాగులు, వంకల పరిస్థితిపై అధికారులు నిరంతరం కూడా సమాచారం తెప్పించుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా అధికారులందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి చంద్రబాబు గారు దిశానిర్దేశం చేసింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.